అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఉంటా నీ జతగా 10వ భాగం. రచయిత తనూషారెడ్డి గారు. బాగా డీప్ స్లీప్లోకి వెళ్ళిన అరవిందను చూసి చేతిని మెల్లిగా వెనక్కి తీసుకొని ఆమెను చూస్తూ కూర్చుంటాడు విక్రాంత్. చిన్న ముక్కు, చిట్టి గడ్డం, అందమైన నవ్వు, నడుముని దాటిన హెయిర్, మొహం మీద తారాడుతున్న బేబీ కురులని చెవి వెనక్కి సర్దుతాడు విక్రాంత్. నాకే తెలియకుండా పూర్తిగా ఎక్కేశావు అరవింద, ఇది ప్రేమో ఆకర్షణ నువ్వే చెప్పాలని పైకే చిన్నగా అంటాడు విక్రాంత్. మరుసటి రోజు అరవింద బద్ధకంగా కళ్ళు తెరిస్తే రెండు బలమైన చేతులు ఆమెను చుట్టుకొని ఉండటం చూసి తలెత్తి చూస్తుంది అరవింద. విక్రాంత్ కనిపించి గుండె జల్లుమంటే ఈయన గుండెల మీద నిన్న రాత్రంతా పడుకున్నానా అరవింద అనుకుని టక్కున దూరం జరుగుతుంది. భుజాల మీదుగా డ్రెస్ జారిపోతూ ఉంటే పట్టుకుని ఓ గాడ్, నైట్ ఏం జరిగిందని గుర్తు తెచ్చుకునే ప్రయత్నం చేస్తుంది అరవింద. కొంచెం కొంచెంగా స్ట్రైక్ అవుతూ ఉంటే తల కనతలు రుద్దుకుంటూ డ్రెస్ చిప్ ఎందుకు తీశారని అరవింద ఆలోచిస్తుంది. కానీ అప్పటికే తలపోటు పెరిగిపోతే అమ్మా అని అంటూ తల పట్టుకుంటుంది అరవింద. అరవింద లేచేసరికి విక్రాంత్ లేచి అలాగే ఏమైందని అరవిందని అడుగుతాడు కళ్ళు నులుపుకుంటూ. నేను కాదు, ముందు మీరు చెప్పండి అని షర్ట్లెస్గా ఉన్న అతని బాడీని చూసి మొహం తిప్పేస్తూ అడుగుతుంది అరవింద. ఏమైంది? నైట్ నువ్వు సాఫ్ట్ డ్రింక్ అనుకొని వోడ్కా తాగావు, అలవాటు లేకపోవడం వల్ల బాగా ఎక్కింది, ఫ్లాట్కి తీసుకొని వచ్చాను. విక్రాంత్ చెప్పడం పూర్తి కాకముందే డ్రాప్ చేశారు, వెళ్ళిపోవచ్చు కదా ఇలా షర్ట్ విప్పేసి నన్ను అని విక్రాంత్ చూస్తున్న చూపుకి చెప్పడం ఆపేస్తుంది అరవింద. మనిషి పెరిగావు కానీ బ్రెయిన్ పెరగలేదు నీకు, చెప్పేది ఏది కూడా పూర్తిగా వినే అలవాటు లేదా నీకు? అరవింద మొహం మార్చుకొని విక్రాంత్ చూడకుండా డ్రెస్ను భుజాల దగ్గర గట్టిగా పట్టుకొని గోడకు ఆనుకుంటుంది. బెడ్ మీద నుంచి దిగిన విక్రాంత్ బాడీ స్ట్రెచ్ చేస్తూ అరవింద దగ్గరకు వచ్చి, తాగిందే ఒక పెగ్, దానికే ఎంత హంగామా చేశావో తెలుసా అని ఆమె దగ్గరికి వచ్చి అంటాడు విక్రాంత్. అతని వెచ్చని ఊపిరి ఆమెను తాకుతూ ఉంటే గుటకలు మింగుతూ టచ్ అవుతూ ఉన్న ఇరువరి దేహాలను చూస్తుంది అరవింద. మొహం మీద పడిన ఆమె కురులను చెవి వెనక్కి సర్దుతూ నైట్ ఏం జరిగిందో నీకేమీ గుర్తులేదా అని అడుగుతాడు. నువ్వు నన్ను ఫ్లాట్కి తీసుకొని వచ్చావు, అక్కడ వరకే గుర్తుంది, ఆ తర్వాత నుంచే నాకు అసలేమీ గుర్తు రావడం లేదు అని అంటుంది అరవింద అమాయకంగా. ఆ మాటలకి విక్రాంత్ నవ్వి, నిన్ను పడుకోబెట్టి నేను వెళ్ళిపోతే ఎందుకో ఎవరో వస్తారని నువ్వు భయపడ్డావు, నాతోనే ఉండని అన్నావు నన్ను, అందుకే ఉన్నాను, మరి నా డ్రెస్ చిప్ అని అడుగుతుంది. గాడ్, నువ్వే కదా నైట్ కంఫర్ట్గా లేదు తీయమని గోల చేశావు, నేనంటే మాత్రం మీరు అలా తీసేస్తారా? తీయమనగానే తీసేయడమేనా? మత్తులో ఉన్నాను కదా, కొంచెం కూడా మేనర్స్ లేదా మీకు విక్రాంత్ గారు? ఒక కనుబొమ్మని పైకి రేస్ చేసి, చూడు నాకు కావాలంటే నేను నిన్ను నైటే న్యూడ్గా చూడొచ్చు, ఇంకేమైనా అడ్వాంటేజ్ తీసుకోవచ్చు, కానీ నేను కళ్ళు మూసుకొని నీ జిప్ తీశాను అని ఓపికగా సమాధానం ఇస్తాడు విక్రాంత్. మరి షర్ట్ ఎందుకు ఇప్పేశారు?
నా మీద చాలా ఎక్స్పెక్టేషన్సే పెట్టుకున్నట్టున్నావు పాప. అంత లేదు, నైట్ 3 టైమ్స్ వరకు వామిటింగ్స్ చేసుకున్నావు నువ్వు. నా షర్ట్ను కూడా పాడు చేసేసావు, అందుకే విప్పేశాను. అప్పటికి నేను సోఫాలోనే పడుకున్నాను, కానీ నువ్వే మత్తులో 2-3 సార్లు కింద పడ్డావు. ఎక్కడైనా తగిలితే ఇబ్బంది అవుతుందని నేనే నీ పక్కన పడుకుని రాత్రంతా నిన్ను కాచుకుని ఉన్నానని అంటాడు విక్రాంత్. అన్నీ విన్న అరవిందకు నమ్మాలనిపించినా అప్పుడు ఆమె ఉన్న ఆ పరిస్థితికి విక్రాంత్ని తప్పుపడుతూ, అబద్ధం, మీరు నన్ను వాటేసుకుని పడుకున్నారు అంటే ఏదో చేశారు, పైగా నాకు తలంతా కూడా నొప్పిగా ఉంది అని అంటుంది అరవింద నిందలు వేస్తూ. Are you mad Aravinda? ఇంత చెప్పినా కూడా ఇంకా ఏమీ జరగలేదని అంటున్నాను కదా నేను, నమ్మటం లేదా నువ్వు అని కొంచెం సీరియస్గానే వినిపిస్తుంది విక్రాంత్ గొంతు. అరవింద మ్యూట్ అయిపోతే విసుగుతో ఆమెను చూస్తూ, నా మీద నీకు ఇంత నమ్మకం ఉందని నేను అస్సలు అనుకోలేదు అరవింద, ఊహించలేదు కూడా అని కోపంగా చెప్పి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి, 100% ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురువుగారు Govindaraju, phone number 7337226830. Car keys తీసుకొని ఎక్కడున్నాయో వెతుక్కొని నైట్ వాషింగ్ మిషన్లోకి వేసిన దండం మీద ఆరేసిన షర్ట్ లాక్కొని అదే వేసుకుని అరవిందను సీరియస్గా చూస్తూ, నేను అవకాశవాదిని కాదు అరవింద, నిజంగా నువ్వంటే నాకు ఇష్టం. ఈ మాట చాలా రోజుల నుండి చెప్పాలని అనుకున్నాను, కానీ నువ్వెలా తీసుకుంటావన్న భయం నన్ను ఆపింది. ఇష్టం ఏంటండి అని షాకింగ్గా చూస్తూ అడుగుతుంది అరవింద. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నాకు ఫరక్ లేదని సీరియస్గా చెప్పి ముందుకు వెళ్ళిపోతాడు విక్రాంత్. బెడ్ మీద కూర్చున్న అరవింద తలనొప్పి ఒక రేంజ్లో ఉంటే స్నానం చేసి దేవునికి దీపం కూడా వెలిగించి విక్రాంత్ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. గత కొన్ని రోజులుగా విక్రాంత్ తనతో బిహేవ్ చేసిన బిహేవియర్ని గుర్తు తెచ్చుకొని, నిజమే, ఆయనకి అలాంటి ఒక ఉద్దేశమే ఉందని నేను కలలో కూడా అనుకోలేదు. నేనే ఏదో అనవసరంగా పిచ్చిగా వాగేసి సార్ని హర్ట్ చేశాను. ముందు సార్కి సారీ చెప్పాలి ఆయనకి అని అనుకుంటూ, అప్పుడే నాకు మనసు కుదుటపడదు అని అనుకుని టైం చూసుకొని కాఫీ మాత్రమే తాగి ఆఫీస్కు బయలుదేరుతుంది అరవింద హడావిడిగా. విక్రాంత్ ఇంటికి రాగానే నైట్ ఇంటికి రాలేదు, ఎక్కడికి వెళ్ళావని వాళ్ళ అమ్మగారు అడుగుతుంది. ఫ్రెండ్ ఇంట్లో ఉన్నానమ్మా, కాస్త పనుండి ఉండిపోవాల్సి వచ్చింది, సారీ నీకు కాల్ కూడా చేయలేకపోయాను అని తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కిందకు వచ్చిన విక్రాంత్ తల్లి వడ్డించిన బ్రేక్ఫాస్ట్ తినేసి ఆఫీస్కు బయలుదేరుతాడు. కార్లో వెళ్తున్నంతసేపు అరవింద మాటల్ని గుర్తు చేసుకున్న విక్రాంత్, ఛా అసలు ఈ పిల్ల కొంచెం కూడా బుర్ర పెట్టి ఆలోచించదా అని అనుకుంటాడు చిరాగ్గా. ఆఫీస్ రావడంతో కార్ దిగి లోపలికి వెళ్తాడు విక్రాంత్. స్టాఫ్ మొత్తం గుడ్ మార్నింగ్ సార్ అని వినయంగా విష్ చేస్తే గుడ్ మార్నింగ్ అని అంతే సీరియస్గా చెప్పి తన క్యాబిన్కు వెళ్తాడు విక్రాంత్. అరవింద ఇంకా రాలేదని తన పీసీలో లాగిన్ చేసుకున్న విక్రాంత్ వర్క్ మీద దృష్టి పెట్టలేకపోతాడు. విక్రాంత్ ఆఫీస్కి వచ్చిన 20 నిమిషాలకు అరవింద వస్తుంది. హాయ్ అరవింద, ఏంటి లేట్ అని కావ్య అంటుంది. అంతా నీ వల్లే అని కావ్యం చూసి సాఫ్ట్ డ్రింక్ అని నాతో మందు కొట్టిస్తావా అని తిడుతూ ఉంది అరవింద. కాస్త గ్యాప్ ఇవ్వవే, ఏమైంది అసలు? అయినా నా కోసం తెచ్చుకున్న డ్రింక్ని నువ్వే ముందు వెనక చూసుకోకుండా ఎత్తి మరీ తాగేశావు. మళ్ళీ ఇప్పుడు నన్నంటున్నావా? నన్నెందుకే బ్లేమ్ చేయడం, ఇదేమీ బాగోలేదు అరవింద అని అంటుంది కావ్య. నీ మొహం, నాతో అసలు మాట్లాడకని అంటుంది సీరియస్గా చెప్పి. సార్ వచ్చారా అని అడుగుతుంది అరవింద కావ్యని. హా, వచ్చి కూడా 20 నిమిషాల పైనే అయ్యిందని కావ్య ఆమెతో చెప్తుంది. మరీ ఇంత తాపీగా చెప్తావేంటి నువ్వు అని అనుకుంటూ హడావిడిగా పరుగున స్టెప్స్ ఎక్కుతూ క్యాబిన్ డోర్ నాక్ చేసి మే కమిన్ సార్ అని అంటుంది అరవింద. కమిన్ అని బేస్గా వినిపించిన గొంతు గుటకలు మింగుతూ లోపలికి వెళ్ళి విక్రాంత్ ఎదురుగా నిలబడి గుడ్ మార్నింగ్ సార్ అని అంటుంది అరవింద. ఆమెను చూడకుండా ఒక ఫైల్ ఆమె ముందు పెట్టి బడ్జెట్ చెక్ చేయండి మిస్ అరవింద అని అంటాడు విక్రాంత్. విక్రాంత్ ఇచ్చిన రెస్పెక్ట్కు అలాగే చూస్తూ డీప్గా హర్ట్ చేసినట్టున్నానని ఫైల్ తీసుకొని మధ్యాహ్నం వరకు స్టడీ చేసి మిస్టేక్స్ నోట్ డౌన్ చేస్తుంది అరవింద. లంచ్ టైం అవుతుంటే ఇంటి నుండి వచ్చిన క్యారియర్ ప్యూన్ విక్రాంత్ క్యాబిన్లోకి పర్సనల్ రూమ్లో ఉంచి వెళ్ళిపోతాడు. ఇంకా వర్క్ చేస్తున్న అరవిందని చూసి ఆమె ముందు నిలబడి ఫైల్ క్లోజ్ చేసి లంచ్ని స్కిప్ చేసి మరీ వర్క్ చేయాల్సిన అవసరం లేదు అరవింద, లంచ్ చేయండి అని అంటాడు విక్రాంత్. అప్పుడు గుర్తొస్తుంది అరవిందకు మార్నింగ్ లేట్ అవ్వడం వల్ల తను బ్రేక్ఫాస్ట్ కూడా చెయ్యలేదని, లంచ్ బాక్స్ తెచ్చుకోలేదని. పర్లేదు సార్, నేను ఆకలిగా ఏమీ లేదులేండి నాకు అని ఆమె అంటున్నా కూడా మొహంలో లేని ఎనర్జీకి అరవింద చెయ్యి పట్టుకొని తన పర్సనల్ రూమ్లోకి తీసుకొని వెళ్తాడు. లాక్కొని వెళ్ళినట్లుగా అరవింద సర్వ్ చేయండి అని హ్యాండ్ వాష్ చేసుకొని వస్తాడు విక్రాంత్. ఏంటి ఈయన ఇలా వింతగా ప్రవర్తిస్తున్నారు అని అనుకుంటూ తను కూడా హ్యాండ్ వాష్ చేసుకొని అక్కడికి వచ్చి కూర్చొని ప్లేట్లో విక్రాంత్కు వడ్డించి అక్కడే ఉన్న మినీ ఫ్రిడ్జ్లో నుంచి బాటిల్ని తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టి అరవింద చూస్తుంది. మీకు సెపరేట్గా చెప్పాలా అరవింద అని విక్రాంత్ అంటే నాకు ఆకలిగా లేదండి, మీరు తినండి అని అంటుంది అరవింద. నోరు అబద్ధం చెప్తున్నా కళ్ళు నిజం చెప్తున్నా అరవింద, ప్లీజ్ లంచ్ చేయండి అని సీరియస్గా చెప్తాడు విక్రాంత్. అతను సోఫాలో కూర్చుంటే అతనికి ఎదురుగా కూర్చున్న ఆమె ఇబ్బందిగా తిన్నా కర్రీస్ బాగుండడంతో కడుపు నిండుగా తిని హ్యాండ్ వాష్ చేసుకుని క్యారియర్ని నీట్గా క్లీన్ చేసి తన టేబుల్ దగ్గరికి వెళ్తుంది అరవింద. విక్రాంత్ వర్క్లో నిమగ్నమైతే వర్క్లో డౌట్ వచ్చిన అరవింద అడగాల వద్దా అని కాసేపు ఆలోచించి ల్యాప్టాప్ తీసుకొని వెళ్ళి సార్ నాకు ఇది రావట్లేదు కొంచెం చూపించరా అని అడుగుతుంది అరవింద. ఇటు ఇవ్వని విక్రాంత్ ఆ ల్యాప్టాప్ తీసుకొని వర్క్ చేసిన చోట తప్పులను ఎరేజ్ చేసి ఎలా చేయాలో చూపిస్తాడు. విక్రాంత్ కనిపించడం కోసం ముందుకి వంగిన అరవిందను చూస్తాడు అతను. అతని పెదవులకు దగ్గరగా ఉన్న ఆమె ఎర్రటి పెదవులని చూసి ఏదో ఆశ కలుగుతూ ఉంటే విక్రాంత్ను చూడని ఆమె ల్యాప్టాప్ను మాత్రమే చూస్తూ వేలని కదుపుతూ ఉంటుంది అతను చెప్పేది వింటూ. ఆమెని నుండి వచ్చే నేచురల్ ఫ్రాగ్రెన్స్కు విక్రాంత్ మనసు కంట్రోల్ తప్పుతుంటే ఏదో ట్రాన్స్లో ఉన్నట్లుగా ఆమె పెదవుల్ని తన పెదవులకి తాకించి వదిలి sorry I lost my control అని చెప్పి పర్సనల్ రూమ్కి వెళ్ళిన విక్రాంత్ మైండ్ డిస్టర్బ్ అవ్వడంతో ఒక సిగరెట్ తాగేసి వచ్చేసరికి అరవింద మామూలుగానే వర్క్ చేసుకుంటూ కనిపిస్తుంది. ఏడ్చింది అన్నదానికి గుర్తుగా ఆమె చెంపలపై ఇంకా కన్నీటి చారకలు ఉంటే కళ్ళకు కాటుక చెదిరుంటుంది. దగ్గరకు వెళ్ళాలని ఉన్నా ఎలా రియాక్ట్ అవుతుందో అన్న భయంతో తన సీట్ దగ్గరికి వెళ్ళి ఈవినింగ్ వరకు ఆమెని గమనిస్తూ వర్క్ను పూర్తి చేసి లాగౌట్ అయ్యి అరవింద వైపు చూసి రండి అరవింద, నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తానని అడుగుతాడు విక్రాంత్. అక్కర్లేదు సార్, నేను క్యాబ్ బుక్ చేసుకున్నాను వెళ్తానని బ్యాగ్ తీసుకుని విక్రాంత్ ముందే వెళ్ళిపోతుంది అరవింద. ఆమెను చూస్తూ వెనకాలే నడిచిన విక్రాంత్ బాగా పొగరు కూడా ఉన్నట్లుందనుకుని డ్రైవర్ కార్ తీయగానే అందులో కూర్చొని విక్రాంత్ చూస్తూ ఉంటాడు. క్యాబ్లో విక్రాంత్ గురించే ఆలోచిస్తూ ఫ్లాట్కు చేరుకుంటుంది అరవింద. ఫ్రెష్ అయ్యి ఈవినింగ్ పూజ కూడా చేసి స్ట్రాంగ్గా ఒక కాఫీ పెట్టుకొని తాగుతున్న తనకి ఆగకుండా మోగుతూ ఉన్న డోర్ బెల్కి వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది అరవింద. డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగా నవ్వుతున్న ఉదయ్ను అరవింద్ చూసి భయం వేసి తీవ్ర స్థాయికి చేరుకుంటే భయంతో వణికిపోతూ ఎందుకొచ్చావని అడుగుతుంది అరవింద. ఖచ్చితంగా నీకోసమే అరవింద, ఎన్ని రోజుల నుండి నువ్వే కావాలని నీ వెంట పడుతున్నాను నేను. నన్ను చూస్తే చాలు మొహం చిట్లిస్తావు. అందుకే ఈరోజు తాడోపేడో తేల్చుకోవాలని నువ్వంటున్న ఫ్లాట్కే వచ్చానని అంటాడు ఉదయ్. గబ్బుమని ముక్కుకు తాకిన మందు వాసనకి ముక్కుకు చెయ్యి అడ్డు పెట్టుకొని నేను నీకు ముందే చెప్పాను కదా, కోపం తెప్పించకుండా వచ్చిన దారిని వెళ్ళిపో ఉదయ్ అని అంటుంది అరవింద కోపంగా. లోపలికి అరవిందను తోసుకుంటూ వచ్చిన Uday, no Aravinda, I love you, నువ్వు కావాలని ఆమెకు గట్టిగా హత్తుకుంటాడు. వదులు ఉదయ్ అని అతన్ని విడిపించుకునే ప్రయత్నం చేస్తుంది అరవింద. ముందే ఆమె మీద కస్తూ ఉన్న ఉదయ్ అరవిందను ఎలాగైనా తన సొంతం చేసుకోవాలని డిసైడ్ అయ్యి ఆమె వేసుకున్న కుర్తాను భుజాల దగ్గర పట్టుకుని లాగబోతే గట్టిగా కొడుతుంది అరవింద అతన్ని. అవమాన భారంతో రగిలిపోయిన ఉదయ్ అరవింద జుట్టు పట్టుకుని బెడ్రూమ్లోకి లాక్కుని వెళ్ళి ఆమెను బెడ్ మీద విసిరేస్తాడు. వదులు అని చేతులతో కొడుతూ అరుస్తూ ఉన్న అరవింద చెంప మీద మళ్ళీ దెబ్బ పెడితే బలంగా తాకిన దెబ్బకి కళ్ళు బైర్లు కమ్మితే ముందర కుర్తా బటన్స్ కూడా ఒక్కొక్కటిగా లాగుతూ ఉన్న అతన్ని వెనక నుండి బలంగా తగిలిన దెబ్బకి పక్కకి పడిపోతాడు. తల వెనక్కి తిప్పి చూస్తున్న ఉదయ్ కళ్ళు పెద్దవైతే you bastard, ఒంటరిగా ఉన్న అమ్మాయి మీద అఘాయిత్యం చేస్తావా అంటూ ఇష్టం వచ్చినట్టుగా కొడతాడు విక్రాంత్. విక్రాంత్ తలబడి ఓడిపోయి దెబ్బలు తిన్న ఉదయ్ ఈ రోజు ఇంకా ఇక్కడే ఉంటే అతని చేతిలో నా చావు తప్పదనుకొని వెనక్కి అడుగు వేసి సరిగ్గా దాన్ని నా సొంతం చేసుకునే సమయానికే వచ్చి మొత్తం నాశనం చేశావు కదా, నీ సంగతి దాని సంగతి నేను తర్వాత చూసుకుంటాను భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని వేలు చూపిస్తూ నోట్లో నుండి కారుతున్న బ్లడ్ని తుడుచుకొని తూలుకుంటూ వెళ్ళిపోతాడు ఉదయ్. ఉదయ్ కొట్టిన దెబ్బకు కళ్ళు తిరిగి అని బెడ్ మీద పడిపోయిన అరవిందను చూసి పరుగున ఆమె దగ్గరికి చేరుకొని అరవింద అని అంటూ చెంపలను తడతాడు విక్రాంత్. స్పృహ లేకుండా ఉన్న ఆమెను చూసి విక్రాంత్కు కొత్త భయం స్టార్ట్ అయితే ఫ్రిడ్జ్ నుండి వాటర్ బాటిల్ తీసుకుని వచ్చి మొహం మీద చిలకరిస్తాడు. కళ్ళు తెరిచిన అరవింద విక్రాంత్ను తన ఎదురుగా కనిపిస్తే విక్రాంత్ అని అనుస్తూ గట్టిగా అతన్ని హత్తుకొని ఏడుస్తూ ఉంటుంది అరవింద. ఆమె వీపుని నిమురుతూ ఏమీ కాలేదు, నువ్వు కంగారు పడకు, జస్ట్ రిలాక్స్ అని వాటర్ తాగించి ఆమె మనసుని నెమ్మది పడేలాగా చేస్తాడు అరవింద. సమయానికి మీరు కానీ రాకపోయి ఉంటే ఊహించడానికే నాకు చాలా భయంగా ఉంది అని విక్రాంత్ మెడను కరుచుకొని అలాగే ఏడుస్తూ చెప్తుంది అరవింద. ఆ రాత్రికి అక్కడే ఉండిపోతాడు విక్రాంత్. ముందు రెండు బటన్స్ తెగిన కుర్తాను చూసి డ్రెస్ చేంజ్ చేసుకో అరవింద, నేను ఇక్కడే ఉంటాను భయపడకని అంటాడు విక్రాంత్. నిజంగా ఉంటారా? నిజంగా ఉంటాను, వెళ్ళు అని విక్రాంత్ స్థిరంగా అంటే అతని గొంతులో ఉన్న స్థిరత్వానికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని ఫేస్ వాష్ చేసుకుని వస్తుంది అరవింద. బాల్కనీలో నుండి బయటకు చూస్తున్న విక్రాంత్ డిన్నర్ సార్ అని అంటుంది అరవింద. వద్దు, నేను ఇంటి దగ్గరే చేసే వచ్చానని ఎర్రగా మారిన ఆమె చెంపను చూసి పిడికిలి బిగించి కోపాన్ని కంట్రోల్ చేసుకుని కిచెన్లోకి నడిచిన అతను కూల్ ప్యాక్ తీసుకుని వచ్చి ఆమె బుగ్గకు ఉంచి, నాతో అంత రూడ్గా డేర్గా మాట్లాడతావు, ఆ బాస్టర్డ్ను లాగిపెట్టి ఒకటి పీకలేవా అని అంటాడు విక్రాంత్. వాడంటే భయం, మీరంటే అభిమానం సార్, అందుకే మీతో నాకు సెక్యూర్డ్గా ఉండగలుగుతున్నాను అని అంటుంది అరవింద. మీకెలా నేను ట్రబుల్లో ఉన్నానని తెలిసింది సార్ అని అడుగుతుంది అరవింద. మొబైల్ నుండి కాల్ వచ్చింది అరవింద. బై మిస్టేక్ టచ్ అయ్యి డైల్ అయినట్టుంది సార్, నీ మాటలు వాడి మాటలు విన్నాను, విషయం అర్థమై 10 నిమిషాల్లో నీ దగ్గరికి వచ్చేసానని అంటాడు విక్రాంత్. మీ ఇల్లు ఇక్కడి నుంచి దూరం కదా సార్, అంత త్వరగా ఎలా వచ్చారు? రావాలని అనుకున్నాను కాబట్టే వచ్చాను అరవింద. నీకు ప్రాబ్లం వస్తే నేను ముందుగా దాన్ని ఎదుర్కొంటాను అరవింద, నా లైఫ్లో నీ స్థానం చాలా స్పెషల్ అని హాల్లోకి నడుస్తాడు విక్రాంత్. అతని మాటలకు ఆలోచనలు పడిన అరవింద, మీరు బెడ్రూమ్లో పడుకోండి, నేను హాల్లోని సోఫాలో పడుకుంటానని అంటుంది అరవింద. It's okay, మీరే బెడ్రూమ్లో పడుకోండి, నేను సోఫాలో పడుకుంటానని అంటాడు విక్రాంత్. వద్దు సార్, మీ హైట్కు సోఫా సరిపోదు, నేను సరిపోతాను, అందులో మీరు బెడ్ మీద పడుకోండి, నేను బ్లాంకెట్స్ చేంజ్ చేస్తానని లోపలికి వెళ్ళబోతుంటే ఏ నీకేమైనా అంటురోగాలు ఉన్నాయా అని అడుగుతున్నాడు విక్రాంత్. ఆహా, నా ఉద్దేశం అని అరవింద్ ఏదో చెప్పబోతే గుడ్ నైట్ అరవింద అని బెడ్ మీదకి వెళ్ళి పడుకుంటాడు విక్రాంత్. ఏంటి ఈయన ఒకసారి నువ్వు అని చనువుగా అంటాడు, మరొకసారి మీరు అని అంతలోపే దూరం పెడతాడు నన్ను. మార్నింగ్ అడిగేయాలని అనుకుంటూ అక్కడే ఉన్న సోఫాలో పడుకుంటుంది అరవింద. ఉదయ్ తన మీద చేయబోయిన దారుణం ఎంత మర్చిపోవాలని అనుకున్నా కూడా కళ్ళు మూసుకున్నా అదే అదే పదే పదే గుర్తొస్తూ ఉంటే భయంతో ఆమెకి నిద్ర రాదు. అరవింద లేచి ఫ్రిడ్జ్ నుండి వాటర్ బాటిల్ తీసుకొని వాటర్ తాగి వచ్చి సోఫాలో కూర్చొని కాలు రెండు పైకి పెట్టుకొని మార్నింగ్ నాన్నకు చెప్తే అని అనుకుంటూ ఉంటుంది. వద్దులే, మళ్ళీ విక్రాంత్ కొట్టిన దెబ్బలకి వాడింకా నా జోలికి రాడులే అని అనుకుని వెనక్కి తిరిగి చూస్తుంది. చేతులు కట్టుకుని అక్కడే నిలబడి తననే చూస్తూ కనిపిస్తాడు విక్రాంత్. ఉలిక్కి పడి సోఫా నుంచి పైకి లేచి నిలబడుతుంది అరవింద. నీకు నిద్ర రాదు, బెడ్రూమ్లో పడుకుందు కానీ రా అరవింద అని ఆమె ఆన్సర్ కోసం చూడకుండా చేయి పట్టుకుని బెడ్ మీద వదిలి పడుకో అని లైట్స్ ఆఫ్ చేస్తుంటే వద్దు, డార్క్ చేయకండి, నాకు చీకటంటే భయం అని భయంగా అంటుంది అరవింద. ఓకే కూల్, ఆఫ్ చేయను, పడుకో అని ఆమె పక్కనే కూర్చుంటాడు విక్రాంత్. మీరు పడుకోండి సార్ అని అరవింద్ అంటే మధ్యలో గ్యాప్ వదిలి అటు తిరిగి పడుకుంటాడు విక్రాంత్. నిద్రలోకి జారుకున్న అరవింద తెలియకుండానే విక్రాంత్ వైపు జరిగి అతని నడుము మీద నుంచి చేయి వేసి పొట్టను హత్తుకొని పడుకుంటుంది. తన వీపుకు మెత్తగా హత్తుకున్న ఆమె పరువులకి కళ్ళు తెరిచి చూస్తాడు విక్రాంత్. తన పొట్ట మీదున్న ఆమె చేతులను చూసి స్ట్రైట్గా తిరుగుతాడు విక్రాంత్. ఈసారి కాలేసుకుని పడుకుంటే నవ్వుకొని దగ్గరికి పొదముకొని అరవిందని చూస్తూ నీతో లైఫ్ లాంగ్ ఇలాంటి హ్యాపీ మూమెంట్సే కావాలి అరవింద నాకు అని అంటూ ఇస్తావా అని ఆమె వైపే తిరిగి మొహం మీద పడిన బేబీ హెయిర్ని చెవి వెనక్కి సర్దుతూ ఉంటాడు విక్రాంత్. ఆమె నిద్రలో ఉన్న అరవింద బుగ్గపై చల్లగా తాకిన విక్రాంత్ చేతి స్పర్శకి మత్తుగా ఎక్కడికి వెళ్ళకండి, నాతోనే ఉండండి అని అంటూ ఉండగానే ఆ మాత్రానికే విక్రాంత్ మనసు గాల్లో తేలిపోతూ ఉంటుంది. అంటి అంటినట్లుగా ఆమె నుదుటి మీద అంటి అంటనట్లుగా పెదవులు తాకించి కళ్ళు మూసుకుంటాడు విక్రాంత్. మార్నింగ్ నిద్రలేచిన అరవింద తను విక్రాంత్ ఛాతీ మీద తలపెట్టుకుని పడుకోవడం చూసి టక్కున పైకి లేచి ఏంటి నేను ఇలాగే నైట్ అంతా నిద్రపోయానా అనుకుని విక్రాంత్ని చూస్తుంది. ప్రశాంతంగా నిద్రపోతుంటే అరవింద పైకి లేస్తుంది. ఫ్రెష్ అయి పూజ చేసి కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెట్టుకుని బెడ్రూమ్కు వస్తుంది. ఇంకా పడుకునే ఉన్న విక్రాంత్ని చూసి లేపాలా వద్దా అని కాసేపు తటపటాయించి కాఫీ టేబుల్ ముందు ఉంచుతుంది. ముక్కుకి స్ట్రాంగ్గా తాకిన కాఫీ స్మెల్కి నిద్రలేస్తాడు విక్రాంత్. గుడ్ మార్నింగ్ విక్రాంత్ గారు అని కాఫీ తీసుకోమని కప్పిస్తుంది అరవింద. కాఫీ తాగుతూ ఆమెను తదేకంగా చూస్తాడు విక్రాంత్. ఏంటండి you are looking so beautiful Aravinda, నా లైఫ్లో ఎవ్రీ మార్నింగ్ ఇలాగే ఉంటే బాగుంటుంది అని ఆమె రియాక్షన్ కోసం చూస్తాడు విక్రాంత్. ఇబ్బందిగా మొహం పెడితే సైడ్ స్మైల్ ఇచ్చి ఖాళీ కాఫీ కప్ని పక్కన పెడతాడు విక్రాంత్. కాఫీ ఎలా ఉందో కూడా చెప్పలేదు అరవింద. నీ కాఫీ చాలా బాగుందని ఒక మాట చెప్తే ఈయన సొమ్మేమైనా పోతుందా అని నోట్లోనే గొనుక్కుంటుంది అరవింద. ఆమెను గమనిస్తూనే ఉన్న విక్రాంత్ కాఫీ బాగుంది Aravinda, thanks for your great coffee అని చెప్పి నేను ఇంకా వెళ్తానని మొబైల్ అందుకుంటే బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళండి విక్రాంత్ గారు అని అంటుంది అరవింద. ఆమె కళ్ళని చూస్తూ వెళ్ళాలని అనిపించక ఓకే అని అంటాడు విక్రాంత్. అరవింద కిచెన్లోకి వెళ్ళి పూరి ఆలు కర్రీ చేయాలని ఫిక్స్ అవుతుంది. షవర్ చేయాలని ఉన్న డ్రెస్ లేక చిరాగ్గా ఉండడంతో మొబైల్ తీసుకొని డ్రైవర్ చేత పంపమని తల్లికి కాల్ చేయబోతే విక్రాంత్ గారు మీకోసం డ్రెస్ ఆర్డర్ పెట్టాను సార్, కాసేపటికి వచ్చేస్తుంది, మీరు ఆ లోపు ఫ్రెష్ అవ్వండి అని అంటుంది Aravinda. Aravinda are you okay? ఏమైంది సార్, ఎందుకు అడుగుతున్నారు? నిన్నంతా కారం తిన కోతులా నా మీద చిటపటలాడావు, ఇప్పుడేమో అంత స్వీట్గా క్యూట్గా మాట్లాడుతున్నావు, అందుకే డౌట్ వచ్చి అడిగాను. గంటు మొహం పెట్టుకున్న మొహంతో నిన్న మీరు కూడా నాతో డబుల్ మీనింగ్ మాట్లాడారు కదా సార్, అందుకే నేను అలా బిహేవ్ చేశాను. అసలు నీ మనసులో ఏముంది అరవింద? మీరంటే అభిమానం ఉంది విక్రాంత్ గారు. నైట్ కాపాడినందుకు కృతజ్ఞత ఉంది సార్. నాకు మాత్రం నీ మీద ప్రేమ ఉంది అరవింద. సార్ ఇలా మాట్లాడే నాకు హార్ట్ పేలిపోయేలా చేస్తున్నావని కంగారుగా అంటుంది అరవింద. దగ్గరికి నడిచిన విక్రాంత్ అరవింద నడుము చుట్టూ చెయ్యేసి తన మీదకి లాక్కొని బెదురు కళ్ళతో చూస్తున్న అరవింద చెంప బొటన వేలుతో నిమురుతూ, నిజంగా నువ్వంటే నాకు ఇష్టం. ఈ మధ్య నీ మీద నాకు ప్రేమ పుట్టలేదు. నిన్ను మొదటిసారి చూసినప్పుడే నువ్వు నా హార్ట్లో సెటిల్ అయిపోయావు. Maybe love at first sight అంటారు కదా, అలాగేనేమోనని ఇంకా షాక్లో ఉండిపోయిన అరవింద బుగ్గ కొరికి ఆమెతో వావ్ అని అనిపించి వాష్రూమ్కి వెళ్ళిపోతాడు విక్రాంత్. కథ ఇంకా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.